Hello viewers, welcome to my channel. తమిళం నుంచి ఓ మోస్తరు స్థాయి సినిమా వచ్చినా కూడా తెలుగులో మంచి రిలీజ్ ఉంటుంది. థియేటర్ల సమస్య ఉండదు. ప్రేక్షకాదరణ కూడా అందుకు తగ్గట్లే ఉంటుంది. సూపర్ స్టార్ Rajinikanth మొదలుకొని Shiva Karthikeyan లాంటి యంగ్ హీరోల వరకు ఎంతో మందిని మన వాళ్ళు ఆదరించారు. వాళ్ళ సినిమాలను నెత్తిన పెట్టుకున్నారు. ఇక ఇటీవల విజయ్ cinema greatest of all time తెలుగులో ఎంత పెద్ద రిలీజ్ దక్కిందో తెలిసిందే. దానికి అర్ధరాత్రి ఒంటి గంటకు, తెల్లవారుజామున నాలుగు గంటలకు కూడా షోలు పడ్డాయి. మన వాళ్ళు తమిళ చిత్రాలను ఇంతగా నెత్తిన పెట్టుకుంటుంటే తమిళులు మాత్రం మన చిత్రాలను ఎలా చూస్తున్నారన్నది చర్చనీయాంశం. ప్రేక్షకాదరణ దక్కాలంటే ముందు మంచి రిలీజ్ ఉండాలి. థియేటర్ల కేటాయింపు ఆశించిన స్థాయిలో ఉండాలి. కానీ ఈ విషయంలో అక్కడి ఎగ్జిబిటర్ల నుంచి సహకారం లభించదు. రాజమౌళి, ప్రభాస్ సినిమాలను పక్కన పెడితే వేరే చిత్రాలకు తమిళనాట థియేటర్లు దొరకడం చాలా కష్టం. దేవర సినిమాకు తమిళనాట మంచి బజ్ ఉన్నప్పటికీ కూడా థియేటర్ల సమస్య తప్పట్లేదన్నది తాజా సమాచారం. ఈ వారం Karthi మూవీ మెయ్యలగన్ రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. అదేమీ భారీ చిత్రం కాదు, హైప్ మరీ ఎక్కువ ఏమీ లేదు. దాంతోపాటుగా దేవరకు రీజనబుల్ రేంజ్లో థియేటర్లు ఇవ్వచ్చు. కానీ ఈ చిత్రానికి సింగిల్ స్క్రీన్లు అసలే ఇవ్వట్లేదు. మల్టీప్లెక్స్లో కూడా ఆశించిన స్థాయిలో స్క్రీన్లు, షోలు లభించట్లేదు. ఇక సినిమాకు హైప్ ఉన్నప్పటికీ థియేటర్లు చాలినంత స్థాయిలో దక్కకపోవడం వల్ల డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడుతున్నట్లు చెన్నై వర్గాల సమాచారం. అదే సమయంలో Karthi చిత్రం తెలుగులోనూ విడుదలవుతుంది. ఏషియన్ మూవీస్ సునీల్ సునీల్ రిలీజ్ చేస్తుండడం వల్ల దానికి స్క్రీన్లు, షోల విషయంలో ఇబ్బంది లేదు. సినిమా బాగుంటే మన వాళ్ళ ఆదరణ ఎలా ఉంటుందో కూడా చెప్పాల్సిన పని లేదు. మనం వాళ్ళ సినిమాలను ఇంతగా నెత్తిన పెట్టుకుంటున్నా వాళ్ళు మాత్రం మన చిత్రాలకు తమిళనాట ఎదగనీయకపోవడం అన్యాయమే కదా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.